డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. ముందుగా అందరికీ ఆశా వర్కర్స్ డే శుభాకాంక్షలు తెలియచేయించున్నాను. నేను మీతో మాట్లాడాలనుకుంది గ్రీవెన్స్ గురించి. మహాధర్నాలో సాధించుకున్న డిమాండ్స్లో ఒకటైన గ్రీవెన్స్ మాకు ఇప్పుడు సెకండ్ టైం జరిగింది. అందులో చాలామంది ఆశాలు వారి యొక్క స్థానిక సమస్యల గురించి లిఖితపూర్వకంగా రాసుకొని గ్రీవెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. వారిలోని పెన్షన్ ఆగిన వాళ్ళు, సంక్షేమ పథకాలు ఆగిన వాళ్ళు, వితంతు పెన్షను, వికలాంగ పెన్షను, సంక్షేమ పథకాలు ఆగిన వాళ్ళు, మరి అదనపు ఏరియాలో వర్క్ చేయించేవాళ్ళు, మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు శాలరీ ఆపిన వాళ్ళు, ఈ విధంగా సమస్యలతోటి గ్రీవెన్స్లో అటెండ్ అవ్వడం జరిగింది. కొంతమంది ఆశా సహోదరులు నైంటీ ఫోర్ కూర్చోబెడుతున్నారని, వ్యాక్సిన్ క్యారియర్లు మోయిస్తున్నారని, ఆశాలకు సంబంధం లేని వర్క్ చేయిస్తున్నారని చెప్పేసి తీసుకురా రావడం జరిగింది. కొంతమంది ఆశా సహోదరులు ఆశాలందరికీ శాశ్వత పరిష్కారం కావాల్సినవి పిఎఫ్ కావాలని, మెడికల్ లీవ్లు, మెటర్నరీ లీవ్లు కావాలని, వేతనంతో కూడిన సెలవులు కావాలని, వేతనం పెంచాలని, వారాంతపు సెలవులు, పండగ సెలవులు కావాలని, ఈ విధమైన డిమాండ్స్ గ్రీవెన్స్లు అటెండ్ అవ్వడం జరిగింది. కొన్ని స్థానికంగా డిఎంఎడ్హెచ్ఓ గారు పరిష్కరించగలిగిన సమస్యలను వారు పరిష్కరించడం జరిగింది. అప్పటికప్పుడే ఏ పిహెచ్సిలో ఆశాలు నైంటీ ఫోర్ కూర్చుంటున్నారు, ఎవరి చేత సంబంధం లేని పనులు చేయిస్తున్నారు, వ్యాక్సిన్ క్యారియర్లు మోయిస్తున్నారని చెప్పేసి అప్పటికప్పుడు ఆ పిహెచ్సి ఉన్నతాధికారులు అధి ఉన్నతాధికారులు అధికారులతో మాట్లాడి ఆశాల ముందే ఈ సమస్య గురించి మాట్లాడడం జరిగింది. సంబంధం లేని పనుల కోసం లిఖితపూర్వక ఉత్తర్వులు తెచ్చినా కానీ వినియోగించుకోకుండా ఇంకా కూర్చోబెడుతున్నారు అంటాము. మీకు ఎవరు లిఖితపూర్వక ఉత్తర్వులు ఇస్తే కూర్చుంటున్నారు అని ఆశాలని అడగడం జరిగింది. ఆశాలని మీకు మీరు ఎందుకు ఏరియాలో తిరగకుండా సబ్ సెంటర్లో ఎందుకు కూర్చుంటున్నారు, మీకే ఇది బాగుండి మీరు కూర్చుంటున్నారని కూడా అనడం కూడా జరిగింది. హ్యాపీగా ఎంప్లాయీ లాగా వెళ్ళేసి ఉదయం తొమ్మిదింటి నుంచి నాలుగింటి దాకా బాక్స్ తీసుకొని వెళ్ళి సబ్ సెంటర్లో కూర్చొని టైం నాలుగు అయిపోగానే మీరు వెళ్ళిపోవడం మీకే అలవాటు అయింది అని అన్నారు. కూర్చోమని అయితే మేము ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు అని కూడా అనడం జరిగింది.
దీని విషయమై ఇప్పుడు ఆరు నెలల నుంచి ఇప్పుడు ఈ సంబంధం లేని ఈ సమస్య కోసమే మనం పోరాటాలు చేసుకుంటా ఇంకా టైం వేస్ట్ చేసుకుంటే గ్రీవెన్స్లోని మన శాశ్వత పరిష్కారమైన వేతనాలు పెంచాలని, పీఎఫ్ కావాలని, ఉద్యోగ భద్రత కావాలని, ఇలాంటి సమస్యల కోసం ఎప్పుడు పోరాటం చేయాలి? మరి వితంతు పెన్షను, వికలాంగ పెన్షన్ ఆగిన వాళ్ళకి ఏ విధంగా దాన్ని పునరుద్ధరించుకోవాలో తెలియజేయడం జరిగింది. ఇవన్నీ యూనియన్ నాయకులతో కలిసి గ్రీవెన్స్లో అటెండ్ అయినప్పుడు మన సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. సమస్యలను గ్రీవెన్స్కి తీసుకొని రావడానికి అనేక మంది ఆశాలు గ్రీవెన్స్లో పాల్గొన్నప్పుడు సమస్యల పరిష్కారం జరుగుతుంది. యూనియన్ పిలుపుని అందుకొని వాళ్ళు మీటింగ్లకు కాండక్ట్ చేసినప్పుడు మీటింగ్లో పాల్గొనండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో యూనియన్ వారి డైరెక్షన్లో సమస్యలను పరిష్కరించుకోవడానికి వీలవుతుంది. మీ పిహెచ్సిలోని మీటింగ్లు కాండక్ట్ చేసుకొని నాయకులను పిలుచుకోండి. లేకపోతే మండల కేంద్రంలోని, జిల్లా కేంద్రంలోని జరిగే మీటింగ్స్కి అటెండ్ అవ్వండి. ఈ విధంగా సమస్యల పరిష్కారం అవ్వడానికి సులభతరం అవుతుంది. యూనియన్ డైరెక్షన్లో నడిచినప్పుడు మన సమస్యలు పరిష్కారం అవుతాయి. Thank you all. Zindabad C I T U.